హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను Srilaxmi. మీకు జొన్న రొట్టెలు చేసి తినాలని ఉంటుందా? జొన్న రొట్టె అంతా ప్రాసెస్లో మనం కరెక్ట్గా చేసినా కూడా ఎక్కడో బ్రేక్ అయిపోయి పెనం మీద పడట్లేదా, ముక్కలుగా విరిగిపోతున్నాయా? సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. క్లియర్గా వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ట్రై చేశారంటే మీరు ఈజీగా జొన్న రొట్టెలు తయారు చేసుకోవచ్చు. రొట్టె చేయడం వచ్చిన వారికైతే ఎంత వాటర్ తీసుకోవాలి, పిండి ఎంత వేయాలి, వాళ్ళకి ఒక లెక్క ప్రకారం చేస్తుంటారు. సో ఫస్ట్ టైం చేస్తున్నా లేదా మీకు చేయడం రాకపోయినా మనం కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక కప్పు జొన్న పిండికి హాఫ్ కప్పు వాటర్ అనేవి కావాలి. సో హాఫ్ కప్పు వాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి బాగా హీట్ చేసుకోవాలి. రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసుకొని దింపేసుకోవాలి. ఆ వేడి నీళ్ళల్లో మనం జొన్న పిండిని కలుపుకోవాలి. సో చేయి పెట్టి కలుపుకోలేం కాబట్టి ఒక గంట హెల్ప్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీలైనంత వరకు పిండిని వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పిండిని అలా సెట్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత కొద్దిగా పిండి చల్లారుతుంది కాబట్టి మనకి కావాల్సినంత పిండి పక్కకు తీసుకోవాలి. ఒకేసారి మొత్తం ముద్దలా చేయొద్దు. చపాతీ పిండి అయితే అలా ముద్దలా చేసుకొని చపాతీలన్నీ ఒత్తుకొని తర్వాత వేడి చేసుకోవచ్చు. జొన్న రొట్టెలకి వచ్చేసి అలా కాదు. ఫస్ట్ అయితే మనం పిండి వాటర్లో కలిపి పక్కన పెట్టిన తర్వాత ఒక్కొక్క రొట్టెకి సరిపడా పిండి ముద్దను తీసుకొని బాగా రెండు చేతులతో మిక్స్ చేసుకోవాలి. వీలైనంత వరకు వాటరు పిండిలో కలిసి జిగురు వచ్చేంత వరకు మనం ఆ ఫ్లోర్ మీద బాగా మిక్స్ చేసుకోవాలి. ముద్ద అయిన తర్వాత తడి గిన్నె ఒక గిన్నెలో కూల్ వాటర్ పక్కన పెట్టుకోవాలి. హ్యాండ్ తడి చేసుకుంటూ ముద్దని ముందైతే ఫ్లోర్ మీద పొడిపిండి వేసి పైన ముద్ద ఉంచి మన పామ్ సహాయంతో ఒత్తుకోవాలి. అరిచేత్తో ఇలా తట్టడం ద్వారా రొట్టె అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. రొట్టె ఎలా చేసినా కూడా మనకి ఫ్లోర్కి అనేది అంటుకుపోతుందా? సో అలాంటప్పుడు పిండి ఎక్కువగా కింద పొడిపిండి వేసి పైన రొట్టెని తట్టాలి. తడి మన చేతికి పొడిపిండి అంటుకోవద్దు. తడి అతుక్కొని కొంచెం కొంచెంగా రొట్టెని స్ప్రెడ్ చేసుకోవాలి. రొట్టె ఒత్తుకున్నప్పుడు కింద రొట్టె అనేది ఫ్లోర్కి అతుక్కోకూడదు. అంత పొడిపిండి వేసి పైన రొట్టె పెట్టి ఇలా ఒత్తుకునేటప్పుడు రొట్టె అనేది రౌండ్గా ఈజీగా కదలాలి. అలా కదిలితేనే మనం రొట్టె మొత్తం ఒత్తుకున్నా కూడా జొన్న రొట్టె అనేది ఫ్లోర్కి అతుక్కోదు. అలానే పెనం మీద వేసాక కూడా పెనానికి అతుక్కోకుండా ఈజీగా కాలుతుంది, ఫ్లిప్ అవుతుంది 2 సైడ్స్. ఇక్కడ జొన్న రొట్టె చేసే ఆంటీ ఎంత ఈజీగా చేసేసారో. సో పెనం అనేది బాగా హీట్ అవ్వాలి. పెనం వచ్చేసి మనం నాన్ స్టిక్ కన్నా కాస్ట్ ఐరన్ కానీ ఐరన్ పెనం కానీ యూజ్ చేస్తే రొట్టెలు బాగా కాలుతాయి. మనం రొట్టెలు వాటర్లో యాడ్ చేసుకుంటాం కదా పిండిని, ఆ టైంలోనే మరొక స్టవ్ మీద పెనం అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేడవ్వాలి. అలా వేడైతేనే రొట్టెలు బాగా కాలుతాయి. రొట్టె కూడా పెనాంకి అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఒకసారి రొట్టెను పెనం మీద వేయగానే తడి క్లాత్ని రొట్టెపై అద్దాలి. సో అలా చేసి రెండు వైపులా బాగా కాల్చుకుంటే టేస్టీ హెల్దీ జొన్న రొట్టెలు మనం తయారు చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు ఒక్కొక్కసారి తింటున్నప్పుడు మెత్తగాను, ఒక్కొక్కసారి గట్టిగా కరకరలాడుతూ వస్తున్నాయంటే మనం రొట్టె ఒత్తుకునే విధానంలోనే ఉంటుంది. మనకి సాఫ్ట్గా ముందు మనం వీడియోలో చూసినట్టు అలా ఫోల్డ్ అవ్వాలి, చపాతీలాగా రావాలి అంటే మనం రొట్టె ఒత్తుకునేటప్పుడు కొంచెం మందంగా ఒత్తుకోవాలి. లేదు మనకి తింటున్నప్పుడు క్రిస్పీగా ఉండాలి అంటే పలచగా ఒత్తుకోవాలి. ఎలా చేసినా కూడా ఫ్లోర్కి అతుక్కోకుండా రావాలి అంటే ఫ్లోర్ పైన పొడిపిండి వేసి రొట్టెను తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. సో అలా చేసి పెనం మీద వేసుకుంటే రొట్టెలు మనకి విరిగిపోకుండా చాలా టేస్టీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొంచెం హ్యాండ్కి ప్రెషర్ పెట్టి ఒత్తుకోవాలి. అలా అయితే ఓకే. లేదు అనుకుంటే ఒక పాలిథిన్ కవర్ వేసి రొట్టె ముద్ద పైన పిండి కలిపేసి మనం రోలింగ్ చపాతీ కర్ర ఉంటుంది కదా, సో దాంతో కూడా మనం జొన్న రొట్టెలు ఒత్తుకోవచ్చు. బట్ చేత్తో చేస్తేనే పిండి బాగా జిగురొచ్చి మంచిగా స్ప్రెడ్ అవుతాయి. ఎలా అయితే జొన్న రొట్టెలు తినాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ ఆంటీ చూపిస్తున్న ప్రాసెస్లో కూడా చేసుకోండి, చాలా బాగా వస్తున్నాయి. ఇదంతా నా ఓన్ ఎక్స్ప్లెనేషన్ కాదు, ఈ క్రెడిట్ అంతా అక్కడ జొన్న రొట్టెలు చేస్తుంది కదా ఆ ఆంటీదే. నేను స్టెప్ బై స్టెప్ దగ్గరుండి అన్నీ అడిగి తెలుసుకొని నేను కూడా ఆంటీ దగ్గరుండి ఒక రొట్టె ట్రై చేశాను. తను చేసినంత పర్ఫెక్ట్గా రాలేదు, కానీ నాకైతే రొట్టె బ్రేక్ అవ్వకుండా పెనం మీద వరకు బాగానే వచ్చేసింది. సో ఇంతే జొన్న రొట్టెలు. మీకు కావాలంటే ట్రై చేయండి. డెఫినెట్గా ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరికొన్ని healthy and home made cooking videos కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా ఛానల్లో అడగండి, నేను ట్రై చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ do subscribe.